Welcome to my channel. Kantara సినిమాతో నేషనల్ అవార్డు అందుకున్న కన్నడ స్టార్ హీరో రిషబ్ శెట్టి తన నెక్స్ట్ ప్రాజెక్ట్స్ పై స్పెషల్ ఫోకస్ చేస్తున్నారు. ఆయన ఇప్పటికే చాలా సినిమాల్ని లాక్ చేశారు. ఈ సినిమాలన్నీ ఒక ఇంట్రెస్టింగ్ అండ్ కామన్ పాయింట్ ఏంటంటే ఇవన్నీ సాంస్కృతిక ఇంకా చారిత్రక ఇతిహాసాలే. అంటే పౌరాణికం జానర్లో రానుండడం హైలైట్ గా నిలుస్తుంది. ఈ సినిమాలతో రిషబ్ శెట్టి రానున్న 5 ఏళ్లు ఫుల్ బిజీ బిజీగా గడపబోతున్నారు. మరి ఆయన నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి, ఏ ఏ డైరెక్టర్స్ తో వర్క్ చేయబోతున్నారు, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఇక 2022లో రిషబ్ శెట్టి సొంత దర్శకత్వంలో వచ్చిన కాంతార సినిమా ఓ రేంజ్ లో సెన్సేషనల్ హిట్ అయింది. తెలుగులో అయితే ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా, ఎలాంటి ప్రమోషనల్ కంటెంట్ రాకుండా డైరెక్ట్ గా రిలీజ్ అయిన ఈ సినిమా ఓ రేంజ్ లో హిట్ అయింది. ఇక ఇప్పుడైతే ఆయన కాంతారా ప్రీక్వల్ ని చేస్తున్నారు. ఇది కూడా సొంతంగానే డైరెక్ట్ చేస్తున్నారు. హొంబలే ఫిల్మ్స్ బ్యానర్ పై ఈ సినిమా వస్తుంది. అండ్ ఈ సినిమా 2025 అక్టోబర్ 2న థియేటర్లలో రిలీజ్ కాబోతుంది. టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ అయిన ప్రశాంత్ వర్మ ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న సినిమా జై హనుమాన్. 2024లో హనుమాన్ సినిమాతో భారీ హిట్ ని అందుకున్న ఈ డైరెక్టర్ అంచనాలైతే ఓ రేంజ్ లో ఉన్నాయి. రీసెంట్ గా రిషబ్ శెట్టి బర్త్డే స్పెషల్ గా ఓ పోస్టర్ ని కూడా రిలీజ్ చేశారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై నవీన్ ఇంకా రవి ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా రిషబ్ శెట్టి లీడ్ రోల్లో ఈ సినిమా తెరకెక్కుతుంది. ఇందులో Rishabh the pride of Bharat గా పిలుచుకునే శివాజీ క్యారెక్టర్ లో కనిపించబోతున్నారు. ఇందులో శివాజీ లీడర్షిప్ అండ్ ఆయన వారసత్వం జానర్ లో వస్తుంది. ఇది పాన్ ఇండియా లెవెల్లో వస్తుంది. అండ్ ఈ సినిమాకి సందీప్ సింగ్ డైరెక్షన్ వహిస్తున్నారు. ఇది 2027 జనవరిలో రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక రిషబ్ శెట్టి చేతిలో ఉన్న మరో సినిమా 1770 movie. ఇది బంకిం చంద్ర చటర్జీ నోవెల్ ఆధారంగా ఆనంద్ మత్ ఆధారంగా ఈ స్టోరీ వస్తుంది. దీనికి ఆకాశవాణి ఫేమ్ అశ్విన్ గంగరాజు దర్శకత్వం వహిస్తున్నారు. సితారా ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై వస్తుంది. అండ్ వలసవాద వ్యతిరేక ఘటన, తిరుగుబాటు నేపథ్యమే ఈ సినిమా కథ. ఈ ప్రాజెక్ట్ త్వరలోనే సెట్స్ పైకి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. అండ్ ప్రముఖ దర్శకుడు అశుతోష్ గోవారికర్ దర్శకత్వంలోనూ రిషబ్ నటిస్తున్నారు. ఇది శ్రీకృష్ణదేవరాయల బయోపిక్ ఆధారంగా తెరకెక్కుతుంది. గతంలో అశుతోష్ లగాన్, జోధా అక్బర్ లాంటి పీరియాడికల్ డ్రామాకి దర్శకత్వం వహించారు. విష్ణువర్ధన్ ఇందూరి ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా ఇంకా అఫీషియల్ గా స్టార్ట్ అవ్వలేదు, బట్ త్వరలోనే స్టార్ట్ అవుతుంది. ఇలా రిషబ్ శెట్టి భారతీయ ఆధ్యాత్మిక, పౌరాణిక, చారిత్రాత్మక అంశాలతో ముడిపడి ఉన్న స్టోరీస్ ని బేస్ చేసుకుని ప్రేక్షకుల్ని ఖచ్చితంగా ఎంటర్టైన్ చేయబోతున్నారు. ప్రతి సినిమా వేరే యుగం, ఆధ్యాత్మిక టాపిక్స్ తో తెరకెక్కడంతో ఆయనకు భారతీయ సంస్కృతిపై ఉన్న గౌరవం కూడా అర్థమవుతుంది.
ఇలా బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్ కూడా రిషబ్ శెట్టి కెరియర్లో ఉండడంతో ఆయన యాక్టింగ్ ఇంకా డైరెక్షన్ పై ఓ రేంజ్ లో అంచనాలు ఎక్కువ అవుతున్నాయి. మరి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు our channel.